అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా డైట్ సెట్ నోటిఫికేషన్ విడుదలైంది. మరి DEECET అనేది దీన్నే అంటాము. ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ప్రీ స్కూల్ టీచర్ కొత్త కోర్సు కూడా ఈ యొక్క విద్యా సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ఇది బ్రేకింగ్ న్యూస్ అని చెప్పచ్చు. ముఖ్యంగా దీనిలో డైట్ సెట్ నోటిఫికేషను అంటే ముఖ్యంగా డిఈడి, ttc చేయాల చేసే వాళ్ళ కోసము నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈసారి ప్రీ స్కూల్ టీచర్ అంటే యూకేజీ, ఎల్కేజీ చెప్పేటువంటి టీచర్లకు కొత్త రకమైనటువంటి కోర్సు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ కోర్సు గురించి మనము ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేస్తాము. అందులో భాగంగా సో ఈ విద్యా సంవత్సరంలో రెండు రకాల కోర్సులు ప్రవేశపెట్టింది. ఒకటి డిఈడి, డిపిఎస్సి అనేటువంటి కోర్సు. సో ఇక్కడ ఈ దీని గురించి కూడా మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాము. ప్రభుత్వ పాఠశాలల్లో ఎల్కేజీ, యూకేజీ చెప్పేటువంటి టీచర్లకు ఈ కోర్సు తప్పనిసరి చేయడం జరిగింది. అందులో డిపిఎస్సి అనేటువంటి కోర్సు, దాని గురించి మొత్తం కూడా మాట్లాడుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సంవత్సరానికి అంటే రెండు సంవత్సరాల విద్యా సంవత్సరానికి గాను ప్రభుత్వము డైట్లను, అందులో ముఖ్యంగా private and unaided elementary teacher education సంస్థలలో మైనార్టీ మరియు నాన్ మైనార్టీలలో సహా D E D diploma in elementary education మరియు డిపిఎస్సి అంటే diploma in pre school education కోర్సుల్లో ప్రవేశం కొరకు తెలంగాణ డైట్ సెట్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహించే కంప్యూటర్ ఆధారిత అంటే సిబిటి విధానంలో తేదీలను పాఠశాల విద్యా డైరెక్టర్ మరియు టీజీడీసెట్ రెండు వేల ఇరవై ఆరు చైర్పర్సన్ ఈ కింది విధంగా ప్రకటించారు. షెడ్యూలు దరఖాస్తు చేసుకోవడానికి అంటే దానికి సంబంధించినటువంటి షెడ్యూల్స్ అన్నీ కూడా, తర్వాత చెల్లించాల్సిన రిజిస్ట్రేషన్ ఫీజు మొదలైన వివరాలతో కూడినటువంటి పూర్తి నోటిఫికేషను సో రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి చివరి వారంలో ప్రకటించడం జరుగుతుంది. పరీక్ష తేదీ మే ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీన ఉండే అవకాశం ఉన్నట్టుగా సో చైర్పర్సన్ అనేటువంటి నవీన్ నికోలస్ ఐఏఎస్ తెలప తెలపడం జరిగింది. డీసెట్ రెండు వేల ఇరవై ఆరు డైరెక్టర్ పాఠశాల విద్యాశాఖ డిఎస్సి తెలంగాణ ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ సంబంధించినటువంటి అంశం కూడా ఇప్పుడు మాట్లాడుకుంటాం. సో గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి అఫీషియల్గా వచ్చినటువంటి ఇది notification. Scheduled the T G DEECET సంబంధించినటువంటి అడ్మిషన్ అనేది స్టార్ట్ కాబోతుందని చెప్పేసి ఫిబ్రవరి చివరి వారంలో నోటిఫికేషన్ పూర్తి వివరాలు ఇస్తారని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో డిఈడి, డిపిఎస్సి అనేటువంటి రెండు రకాల కోర్సులు కోసము. అంటే ఇక్కడ డిపిఎస్సి అంటే ఏంటంటే diploma in pre school education అనేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆల్ అంతకంటే ముందున్న కోర్సు డిఈడి అంటే డైట్ అంటాం, దీన్నే డిఈడి అని పిలుస్తూ ఉంటాం. ఫిబ్రవరి లాస్ట్ వీక్లో మొత్తం కూడా అప్లై మరియు దాని ఎగ్జామినేషన్ అంటే రిజిస్ట్రేషన్ ఫీజు అన్నీ కూడా వివరాలతో సహా మనకు ఫిబ్రవరి చివరి వారంలో వస్తుంది. ఎగ్జామ్ వచ్చేసి ఈ యొక్క ఎగ్జామ్ ఇప్పుడు ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. సో మే ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీలలో ఎగ్జామ్ నిర్వహించేటువంటి అవకాశం ఉన్నట్టుగా సో తెలపడం జరిగింది. ఇది డైట్ సెట్ సంబంధించినటువంటి ప్రధాన సమాచారము. So thank you to all.